మళ్ళీ బంతిపూలు కనబడుతున్నాయి అనుకుంటుర్రా? అందరి ఇళ్ళలో మల్లన్న దేవుడు అయిపోయింది, మేము పెట్టుకోవద్దా? రేపు పెట్టుకుంటున్నాం. అక్కడ ఓట్లు రేపే, ఇక్కడ ఓట్లు రేపే, రేపే దేవునికి పెట్టుకున్నాడు. ఇక్కడ ఓటేసి పోదామంటేనేమో ఎవరు గెలిచిరో అని పానమంతా లటుకు లుటుకు. పోనీ రేపు ఒక్కరోజు ఉందామంటేనేమో మల్లన్న దేవుడాయి. ఏం చేయాలో చెప్పు? అటు పానం కొట్టుకుంటుంది, ఇటు పానం కొట్టుకుంటుంది. రేపటి ముచ్చట పక్క పెడితే ఇలా మా మహాదేవితోని చిన్న టార్చర్ కాలేదు పొద్దుందాకా. మా పవ్వేమో ఊరికేంది, అది ఉంటే దీనికి దానికే సెట్ అవుతుంది. ఆ దండం మీద బట్టలు మా మమ్మ ఒక పది సార్లు చదివితే పది సార్లు కిందికి దించింది. ఎందుకంటే అటు తువ్వాలలు ఉన్నాయి, ఆ తువ్వాలలు సున్నేసుకుంటదట, జుట్టు వేసుకుంటదట. తువ్వాల కావాలంటే ఒక తువ్వాల తీసుకోవచ్చు కదా, ఉన్న బట్టలన్నీ కింద నూకేసి మీద ఉన్న తువ్వాలు తీసుకుంటది. అన్ని తువ్వాలలు తెచ్చుకొని అందులోకి ఏరుకునుడు ఏది కావన్నో అది. జుట్టుకేమో సన్నపు తువ్వాల కావాలి, సున్నికేమో దొడ్డు తువ్వాల కావాలి. నేను పొద్దున ఒక ఫ్లక్కర్ పెట్టుకుంటే అది గుంజుకుంది పొద్దుగలనే, అదేన్నో వారేసింది. మళ్ళీ నేను చిన్న ఫ్లక్కర్ పెట్టుకుంటే అది గుంజుకుంది. మా మమ్మ వేసుకున్న రబ్బర్ బ్యాండ్ గుంజుకుంది. ఇట్లా శిఖ ముడుసుడు అద్దట పాప మరి అమ్మ అత్తే దాని తలకాయ తిన్నది. జుట్టు అల్లి రబ్బర్ అయ్యి అన్నట, జుట్టు మలిసి రబ్బర్ బ్యాండ్ ఎత్తే కింద ఆగుతుందా, అందుకే మీద ఫ్లక్కర్ పెట్టన్నట. మా అన్ని గుంజుకున్నా కూడా దానికి సాటిస్ఫై కాలేదు. మళ్ళీ నువ్వేం వేసుకున్నావు మలుసుకున్నావు అని మమ్మీని అడుగుతుంది. మమ్మీ వట్టిగానే చెక్కుకుంది పాపం. ఆయనతో పిలక తీసి చూపించినాక నోరు మూసుకుంది. జుట్టు అంటే ఇట్లా ఉండాలి, మీద ఫ్లక్కర్ ఉండాలి, కింద రబ్బర్ బ్యాండ్ ఉండాలి, అది అటు ఇటు ఊగాలి. ఇప్పుడు అది ఒర్రిత్త అంటే కోపం అవుతుంది, కానీ నేను కూడా చిన్నప్పుడు అంతే. మీరు కూడా అంతేనా? కామెంట్ చేయర్రి. మా మహాదేవ్ కోసం ఒక లైక్ చేయర్రి.